అందువల్ల అలానే మీరు పార్లమెంటులో వారు కూడా మాతో పాటు 12 గంటలు చేయాల్సిందే, 365 రోజులు పనిచేస్తే కానీ ఏ ఒక్కరూ ధనిక వర్గాలు, సంపన్న వర్గాల్లో ఎవరికి తగినట్టు వాళ్ళు పిల్లలు బాగా చదువుకున్నారు అందరూ. ఈ తరుణంలో ఏ రూపంలో వస్తున్నారో, ఎందుకు వస్తున్నారో అనేటువంటి కార్పొరేట్ వ్యవస్థ కూడా స్వాభిమానంగా జీవనం గడిపేటువంటి పరిస్థితి మన వస్త్ర వ్యాపారంలో ఉంది. ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఏ వ్యక్తులుగా ఉండి కూడా ఏమీ ఇచ్చుకొని ఆ చదువు కూడా ఈ మధ్య మాకు కొంతవరకు.
ఈరోజు 1 వర్సెస్ 500, 500 మంది వస్త్ర వ్యాపారులు, ఒక కార్పొరేట్ జైంట్. ఈరోజు చూసేదానికి ఎట్లుంటుందంటే వాళ్ళకు ఫైనాన్షియల్ మజిల్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకు బహుశా వాళ్ళు ఒక 6 నెలల్లో, సంవత్సరము, 18 నెలల్లో విపరీతంగా డిస్కౌంట్లు పెట్టి రన్ చేసే పరిస్థితి ఉంటుందేమో బహుశా. కానీ ఇక్కడ 500 మంది, ఈ 500 మంది మధ్య ఒక పోటీ వాతావరణం ఎప్పుడూ ఉంటుంది, మన మధ్య నిత్యం ఉంటుంది. ఈ 500 మంది ఎప్పుడు నిత్యం పోటీ వాతావరణం ఉంటుంది కాబట్టి ప్రజలకు వీలైనంత తక్కువ రేట్లకు నాణ్యమైన క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చే ప్రతి ప్రయత్నం మీరు చేస్తూ ఉంటారు. ఎందుకంటే 500 మంది మధ్య మీలో పోటీ ఉంటుంది కాబట్టి, 500 మంది వ్యాపారస్తులు ఉన్నారు కాబట్టి ప్రజలు డెఫినెట్గా క్వాలిటీ, రేట్ అన్నీ చూసి వస్తారు కాబట్టి మరి డెఫినెట్గా పోటీ అనేది ఉంటుంది 500 మంది ఉన్నప్పుడు. వేరే ఒక జైంట్ చేతిలో, ఒక కార్పొరేట్ వ్యక్తుల చేతిలోకి పూర్తిగా వ్యవస్థ వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఆ పోటీని తట్టుకోలేక, ఆ డిస్కౌంట్లను తట్టుకోలేకను, ఆ పోటీ తట్టుకోలేకను, ఆ అడ్వర్టైజ్మెంట్లు తట్టుకోలేకను, ఆ ప్రజెంటేషన్ తట్టుకోలేకను. ఎందుకు ప్రజెంటేషన్ అంటున్నా అంటే వారి షాపుల్లో బాగా ఫోకస్ లైట్లు ఉంటాయి. ఒక మోస్తరు ప్రోడక్ట్ కూడా ఏదో ఇది పెద్ద పెద్ద క్వాలిటీ అనుకుంటారు. అదే ప్రోడక్ట్ మన షాప్లో అమ్ముతాం మనం, అంతకంటే తక్కువ రేటుకి అమ్ముతాం మనం. బహుశా అంటే మన షాప్లో ఉండే లైట్లలో అదంత అందంగా కనిపించకపోయి ఉండొచ్చేమో బహుశా, ఉదాహరణ చెప్తున్నా. సో ఎప్పుడైనా ఒక కార్పొరేట్ వ్యక్తి ఎప్పుడైతే ఒక 12 నెలల్లో, 18 నెలల్లో, 2 ఏళ్ళలో పూర్తిగా ఈ డిస్కౌంట్లు ఇచ్చి రన్ చేస్తారో, ఈ వ్యవస్థ లోకల్గా ఉన్న ఈ 500 మంది వ్యాపారులు పూర్తిగా, వ్యాపారస్తులు పూర్తిగా కుదేలయ్యే నేపథ్యంలో వాళ్ళు పూర్తిగా మోనోపోలీ వచ్చే ఏర్పాటు జరుగుతుంది. మోనోపోలీ వచ్చినప్పుడు పూర్తిగా అప్పుడు రేట్లు ఏం డిస్కౌంట్లు ఇవ్వరు, అప్పుడు రేట్లు పెంచుతారు, అప్పుడు నష్టపోయేది కూడా ప్రజలే. కాబట్టి ఎప్పుడు నిత్యం పోటీతత్వం అనేది డెఫినెట్గా ఉండవలసిన అవసరం ఉంది. అది ఇంతమంది లార్జ్ కమ్యూనిటీ ఆఫ్ వ్యాపారస్తులు ఉంటేనే ఆ పోటీ అనేది సాధ్యం ఉంటుంది. ఒకరు వచ్చి మోనోపోలీగా అందరినీ కొట్టేస్తే పూర్తిగా మరి మరి మోనోపోలీ అనేది ఏర్పడితే కనుక రేపొద్దున మళ్ళా ఈ రోజు తగ్గినట్టే తగ్గిన రేట్లు కాస్త రేపు మళ్ళా మరి ఆ రేట్లు తగ్గే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అర్థమయ్యే పద్ధతిలో మనం ఇవన్నీ కూడా కన్వే చేయాలా. అన్న, మనం మున్సిపాలిటీ లెవెల్లో ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపిద్దాం. ఆ తీర్మానం ఏంటంటే, కొత్తగా ఇక్కడికి కార్పొరేట్ సంస్థలు ఏవి వచ్చినా కూడా మనం టౌన్ ప్లానింగ్ దగ్గర నుంచి, కరెంట్ దగ్గర నుంచి ఏ రకమైన పర్మిషన్లు ఇవ్వకూడదు. ప్రొద్దుటూరు ఇన్ని లక్షల జనాభా అయ్యే వరకు కూడా కొత్తగా పర్మిషన్లు ఇవ్వకూడదని చెప్పి ఒక తీర్మానం చేసి గవర్నమెంట్కి ఫస్ట్ పంపిద్దాము. అంటే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చూడవలసిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సిటీస్ను, అన్ని టౌన్స్ను పరిగణలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయం తెలపాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇనీషియల్గా మనం ప్రొద్దుటూరు నుంచి ఈ రకంగా బిగిన్ చేద్దాము. బిగిన్ చేసి ఒక తీర్మానం చేసి పంపిద్దాము. ఒక తీర్మానం చేసి పంపించడం వలన భవిష్యత్తులో ఎవరు కొత్తగా ఇక్కడికి వచ్చి ఏం పెట్టాలన్నా కూడా డెఫినెట్గా లోకల్గా మున్సిపాలిటీ కానీ లేకుంటే కార్పొరేషన్ కానీ ఒక పర్మిషన్లు తప్పకుండా అవసరమైతాయి. ఆ పర్మిషన్ల దశలోనే మనం తప్పకుండా ఇక్కడే మనం మన నిలుపుదల చేస్తే గన డెఫినెట్గా మరి ఇక్కడ కొత్తగా new entrants, new competitors, new corporates వచ్చే పరిస్థితి ఉండదు. లోకల్గా ఇన్ని వందల మంది బిజినెస్ కమ్యూనిటీ ఉన్నారు, వీళ్ళందరూ ఇంట్రెస్ట్ కూడా మనం ప్రొటెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మరి మోనోపోలీ కాకుండా కూడా మనం అడ్డుకోవచ్చు అనేది ఒక ఆలోచన. మరి జనవరిలో అన్నతో కూడా నేను జనవరి 1 మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే గారితో చెప్పిన, ఆ దిశగా అడుగులు వేస్తే గన ముందు మనం మున్సిపాలిటీలో ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి సిఫార్సు చేసి ప్రభుత్వానికి, ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు ఇక్కడ నుంచి ప్రతిపాదన పంపితే గన ఆ ప్రతిపాదన మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వరకు ఇక్కడ స్థానికంగా కార్పొరేట్స్ ఎటువంటి పర్మిషన్లు కూడా మున్సిపాలిటీ నుంచి ఇవ్వకపోతే తాత్కాలికంగా ప్రాబ్లం అయితే డెఫినెట్గా సాల్వ్ అవుతుంది. మరి శాశ్వతంగా ప్రభుత్వం సాల్వ్ కావాలంటే, ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ప్రభుత్వం మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని మున్సిపాలిటీస్ను, అన్ని కార్పొరేషన్స్ను దృష్టిలో పెట్టుకొని కొన్ని విధి విధానాలు రూపొందించి ఇవ్వవలసి ఉంటుంది. మరి ఆ దిశగా కూడా తప్పకుండా మేమిద్దరం కూడా ఆ పర్మనెంట్ సొల్యూషన్ కోసం కూడా తప్పకుండా నేను ఎమ్మెల్యే గారు మాట్లాడతాము. అదేవిధంగా గవర్నమెంట్ కూడా స్టేట్ ఇంట్రెస్ట్ మొత్తం, ప్రజల ఇంట్రెస్ట్ మొత్తం చూసి ఒక నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఈ దశలో మరొకసారి మరొకసారి మళ్ళీ మళ్ళీ అన్న చెప్పిందే చెప్తున్నా, పబ్లిక్ యొక్క కన్వీనియన్స్ను, పబ్లిక్ యొక్క ఇంట్రెస్ట్ను, ప్రజల్లో ఒక అవేర్నెస్ను, ఒక చైతన్యాన్ని తప్పకుండా మనం తీసుకొని రావాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆ రోజు సీఎం గారు ఇంటరాక్ట్ అయినప్పుడు, మీ అందరితో ఇంటరాక్ట్ అయినప్పుడు కొన్ని సూచనలు చేసినాడు. మీకు మీరు మరింత మోర్ కాంపిటేటివ్గా కావాలంటే ప్రొద్దుటూరులో వందలాదిగా 600 మంది మరి వస్త్ర వ్యాపారులు ఉన్నారు. వీటిని నమ్ముకొని కొన్ని వేల మంది మరి మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీ అందరి ఇంట్రెస్ట్లు దెబ్బతిన, మీ అందరి యొక్క వ్యాపారాలు దెబ్బతినకూడదంటే మీ అందరూ ఒక ఆలోచన చేయండి. అంటే మీ అందరికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏం కోఆపరేషన్ కావాలనేది కూడా కొన్ని సూచనలు ఆయన చేసినాడు ఆ రోజు వచ్చిన బృందానికి. ఆ దిశగా కూడా కొంచెం ఆలోచన చేయండి. చేసి ఏదైనా మెరుగైన, అంటే ఒక పూర్తిగా ఒక కమ్యూనిటీ మాదిరి ఈ కట్టిద్దాము, షాపింగ్ మాల్ తలపించే రీతిలో ఏమైనా ఏర్పాట్లు చేద్దామా? ఈరోజు ఉదాహరణ చెప్తున్నా, ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్ ఉంది. కూరగాయల మార్కెట్ కంప్లీట్ ఇనార్గనైజ్డ్ ఉండింది, మీ అందరికీ తెలుసు. ఆ కూరగాయల మార్కెట్ను ఒక షాపింగ్ పూర్తిగా అధునాతనమైన మాల్గా తీర్చిదిద్ది అక్కడ ఉండే వ్యాపారులకు మళ్ళీ మనం తిరిగి ఇచ్చే ఒక కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ఉన్న ప్రతి వ్యాపారికి మళ్ళీ అక్కడ తిరిగి స్టోర్ ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. అట్లా మీరు ఆలోచన చేయండి. మీ నుంచి ఒక ఆలోచన వస్తే ప్రభుత్వం ఆ దిశగా కూడా తప్పకుండా అడుగులు వేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు మీ సైడ్ నుంచి కొన్ని సలహాలు, అడ్వైజెస్ అడిగారు. ఆ దిశగా కూడా తప్పకుండా ఆలోచించండి. అన్ని రకాలుగా మోటివ్ ఒక్కటే, గోల్ ఒక్కటే, మీ వ్యాపారాలు సస్టైన్ కావాలా, అట్ the same time ప్రజలకు మంచి ప్రోడక్ట్ అట్ రీజనబుల్ రేట్ అందాలనేది ఒక గోల్గా, ఒక మోటివ్గా, ఆబ్జెక్టివ్గా బ్రెయిన్లో పెట్టుకొని మరి తగిన ఆలోచనలు, తగిన సూచనలు మీ నుంచి కూడా మరి భవిష్యత్తులో మాకు ఇవ్వమని చెప్పి కోరుకుంటూ, ప్రస్తుతానికి ఈ రకంగా అంటే ఒక తీర్మానం మనం చేసి పంపించి భవిష్యత్తులో ఇక్కడికి వచ్చే కార్పొరేట్స్కు మరి ఏ రకంగా మనము పర్మిషన్లు ఇవ్వకుండా ఉండి, అదేవిధంగా ప్రభుత్వం ఒక లాంగ్ రన్లో ఒక డెసిషన్ తీసుకునే వరకు, ఒక పర్మనెంట్ డెసిషన్ తీసుకునే వరకు మరి మన మున్సిపాలిటీ తరఫున ఎటువంటి మన తీర్మానాలు పాస్ చేస్తాం కాబట్టి ఎటువంటి పర్మిషన్లు వాడు ఇవ్వకపోతే కనుక for the time being డెఫినెట్గా ఈ ప్రాబ్లం తప్పకుండా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రసాద్ అన్నను, మున్సిపల్ చైర్పర్సన్ గారిని కూడా మరొకసారి ఈ సబ్జెక్ట్ మేము మాట్లాడినాము కూడా, ఎమ్మెల్యే గారితో మాట్లాడినాము. తప్పకుండా మరొకసారి అన్నను కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని, అన్న ఇది మనమిద్దరం ముందే మాట్లాడుకున్న విషయము. సో ఈ రకంగా ముందుకు తీసుకొని పోతే కనుక టెంపరీగా ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది అండ్ గవర్నమెంట్ లాంగ్ టర్మ్లో డెసిషన్ తీసుకునే వరకు అని నా అభిప్రాయం.